పీక్లో ఉన్నప్పుడు ఎవరో లీడ్ చేస్తుంటారు వీళ్ళని, బ్రదర్సు, మదర్సు, భర్త అనేవాడు, బాయ్ ఫ్రెండు, వీళ్ళు ఎక్కువ ఏది పట్టించుకోరు. ఆ కరెక్ట్ ఏజ్ దాటిపోయాక వాడికి ఓపిక పోతుంది, వీళ్ళు వదిలేస్తారు. సవేరా హోటల్ స్విమ్మింగ్ పూల్ పక్కన మేము కూర్చొని డిస్కస్ చేసేవాళ్ళం. అక్కడ ఎవరో డ్రింక్ చేశారు, నన్ను అసలు చెప్పనే లేదు. మేడం గారి గురించి అస్సలు చెప్పను, ఆవిడ సంగతి నాకు తెలుసు.
హ్మ్.
ఆవిడేంటంటే లీడర్స్ మార్క్ అంటారు, అది పెట్టుకొని ఉంటారు ఎప్పుడు.
హ్మ్.
జయసుధ గారు అంటే మామూలుగా మాకు అభిమానం కాదు, వీరాభిమానం. వా మురళీమోహన్ చేశాడు నేను చెప్పగలవా? మురళీమోహను చంద్రబాబు కలిసి ఇన్ని వేల ఎకరాలు దొబ్బేసి ఇది చేశారని అయితే చెప్పంటే వింటారు ఎవరన్నా.
హ్మ్.
మురళీమోహన్ పర్ఫార్మెన్స్ ఉంటుందండి ఆ సినిమాలో అని అన్న ఒక్కడే. ఏ తప్పు చేయలేదు, అయినా క్షమాపణలు కోరుతున్నాను అందరి తరఫున.
అంతే.
మురళీమోహన్ గారైనా ఏంటి చంద్రమోహన్, చనిపోయిన చంద్రమోహన్ గారైనా, ఏ ఆ లోకంలో ఉన్న వాళ్ళైనా ఈ లోకంలో, నేను మాత్రం ఏది తప్పు చెప్పలేదు.
హ్మ్. ఆ!
కోడి రామకృష్ణది నిజం కాదు, అబద్ధంలో బతికేవాడు ఎప్పుడు.
హ్మ్.
టీ ఇలా తీసుకొని తాగుతూ ఉంటాడు, టీనో కాఫీనో. మనం వెళ్తాం, గురుజీ ఇప్పుడే మీరు రాలేదనుకునండి, సార్కి కాఫీ ఒకటి తీసురండి, నేను కాఫీ తాగుతున్నాను గురూజీ, అది టీ. నాకు ఎనిమిది సినిమాలు రాశాను, మేము ఇద్దరు మోర్ ఫ్రెండ్స్, చాలా క్లోజెస్ట్ ఫ్రెండ్స్ మేము.
హ్మ్.
అందరికీ తెలుసు, అది ఇండస్ట్రీలో తెలిసిన వాళ్ళందరికీ తెలుసు.
హ్మ్. హ్మ్.
ఆయన మీద నేను ఎందుకు, నాకేంటి,
అయితే వాళ్ళ ఆ ఆలోచన ఏంటంటే, ఎందుకు అసలు వేరే వాళ్ళ జీవితాల గురించి మాట్లాడాలి అని అడిగారు.
నేను ఒకవేళ తప్పుగా చెప్పానని వాళ్ళు ఫీల్ అయితే మాత్రం వాళ్ళకి శతకోటి వందనాలు.
హ్మ్.
మా జయసుధ గారు ఎప్పుడు క్రైస్తవంగానే ఉండాలి.
అందరికీ నమస్కారం. ఇవాళ చాలా ఆసక్తికరమైన ఒక ఇంటర్వ్యూ చేయబోతున్నాం మనం. రీసెంట్గా ఐ డ్రీమ్లో సిల్వర్ స్క్రీన్ లెజెండ్స్ శీర్షికన thotapalli madhu గారు రెండు వందల రెండు వందల చిత్రాలకి పైగా మాటల రచయితగా సుపరిచితులు, నటులుగా కూడా సుపరిచితులు. వారి ఇంటర్వ్యూ చేసిన తర్వాత చాలామంది స్పందించారు. కొంతమంది చాలా బాగుంది ఇంటర్వ్యూని ఫోన్ చేశారు, కొంతమంది చాలా నొచ్చుకున్నారు. పెద్దవాళ్ళ గురించి, గొప్పవాళ్ళ గురించి మధు గారు చేసిన కొన్ని వ్యాఖ్యలు అనుచితమైనవి కదా, మీరు ఎందుకు ఆపలేదు, లేదు వారిని ఎందుకు అలా మాట్లాడినిచ్చారని అడిగారు. మధు గారినే నేరుగా అడిగేశాను. అయితే వారి సంకల్పం, వారి ఉద్దేశం ఏంటి యాక్చువల్లీ జరిగిన విషయాల పట్ల, దాని వెనకుండే కారణాలు ఏంటి చెప్పడానికి నేరుగా వారు వచ్చారు. ఫస్ట్ టైం ఇంటర్వ్యూ మీద ఇంటర్వ్యూ. మధు గారు నమస్కారం సార్.
నమస్తే అండి.
సో మీకు ఫోన్స్ వచ్చాయా సార్?
అంటే ఫోన్లో నాకు అన్ని పాజిటివ్గానే వచ్చాయంట. నాన్ సినిమా పీపుల్ అందరూ అబ్బో ట్రెండింగ్ అవుతాం సార్, సూపర్ సార్, బోల్డ్గా చెప్పారు సార్, అది సార్ ఇది సార్ అని. బట్ దాంట్లో ఒక చిన్న చేదు అనుభవం రామ కోడి రామకృష్ణ గారి మీద నేను సగమే మాట్లాడి వదిలేయడంతో వచ్చింది.
కరెక్ట్.
దానికి అపాలజీ కూడా చెప్పేశాను, ఎందుకంటే ఆయన గురు సమానులు. ఇక తర్వాత యాక్చువల్గా చెప్పాలంటేనండి, నేను సంజయ్ గారితో చెప్పినప్పుడు కూడా నా ఇంటర్వ్యూస్ పెద్ద కిక్ ఉండవు సార్, నేను నాన్ కాంట్రవర్షియల్, కాంట్రవర్సీ ఉన్నోడికే స్పైసీగా ఉంటుంది, నేనేమో వెజిటేరియన్ ప్యూర్, మీకేం దొరకదు, మీ అనుభవం గురించి చెప్పండి సార్. అది అయితే అప్పుడు అది ఇంటర్వ్యూ కాదు ఇన్నర్వ్యూ అనుకుందాం అంటే ఆయన నవ్వారు. సరే నేను ఓకే అన్నారు. ఇక్కడికి వచ్చాను, చూశాను. ఆ రోజు పొగడాల్సినంత మిమ్మల్ని పొగిడాను, దాని మీద కూడా కొంతమంది అన్నారు యాంకరు ఈయన పొగుడుకోవడం సరిపోతా ఉందని. నాకు ఇష్టం కాబట్టి నేను జయసుధ గారికి ఎంత పెద్ద ఫ్యానో అంత నేను టీవీ నేను స్వప్న గారిని అంత గౌరవిస్తాను, అంత పూజిస్తాను. మేమందరం ఏంటంటే సినిమా తప్ప ఏమీ తెలియదు నాకు. సినిమాల్లో ఏంటంటే ముఖ్యంగా హీరోల విషయంలో ఇప్పుడు మా నాన్నగారు, మా అమ్మగారు, మా సిస్టర్సు, మా బ్రదరు అందరూ హీరోల విషయంలో మాకు డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్లు ఉన్నాయి. నాకు మెగాస్టార్ చిరంజీవి అంటే ఇష్టం, ఎన్టీ రామారావు గారు అంటే ఇష్టం, వాళ్ళకి ఇంకో కమల్ హాసన్ ఇష్టం, అలా. బట్ హీరోయిన్ విషయంలో మాత్రం మా అందరిది అంటే దాదాపు ముప్పై ఐదు మంది మా ఇంట్లో వాళ్ళే ఏకాభిప్రాయం జయసుధ గారు. జయసుధ గారికి మేము, నేను అభిమానిని కాదు, ఆవిడకి భక్తుణ్ణి. ఆవిడ అన్నట్టు రెండు మూడు సినిమాలు కాదు నేను రాసింది, ఆరు సినిమాలు రాశాను. ఫస్ట్ ఫస్ట్ సాక్షి అని రాశాను. ఆ సాక్షి తరువాత భలే దంపతులు అని రాశాను. ఆ భలే దంపతుల తర్వాత ఆవిడ సొంత సినిమా కలికాలం రాశాను. ఆవిడ సొంత సినిమా అదృష్టం రాశాను. ఆవిడ సొంత సినిమా వింత కోడళ్ళు రాశాను. ఆ తర్వాత రిక్షావాడు రాశాను. బంగారు కుటుంబం స్టేట్ అవార్డు వచ్చిన సినిమా రాశాను ఆవిడకి.
మీరు ఇన్ని సినిమాలు రాశారు కాబట్టే దాదాపు అంటే మీరు బాగా పరిచయం అని చెప్పి కొన్ని విషయాలు చెప్తే జనరల్గా, అది కూడా జనరల్గా చెప్పినప్పుడు దాన్ని ప్రశ్నించబుద్ధి అవ్వలేదు. ఎందుకంటే మీరు ఒక అసోసియేషన్తో చెప్తున్నారు, మీరేదో దారిన పోయే ఎల్లయ్య కాదు, అంటే ఎవరు ఏమీ తెలియని ఇండస్ట్రీ తెలియని వ్యక్తి కాదు, ఇండస్ట్రీలో ఉన్న ఒక కీలక ప్రముఖ వ్యక్తి.
అవును అవును
సో అందుకే మీరు కొన్ని కొన్ని ఫ్లోలో చెప్పిన విషయాలని ఎవరు మేము ఖండించలేదు sir. So please carry on.
అవును.
So మీరు ఆ చెప్పిన విషయాలన్నీ అవి నిజాల, అభిప్రాయాలా, లేక ఇంకా ఏ విధంగా అర్థం చేసుకోవాలి మేము?
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎంజీఆర్ గారి టోపీ సీక్రెట్ చెప్పాను, అది ఎవరైనా చూడొచ్చు. సిఆర్ వాయిస్ అని ఒక ఛానల్, వెబ్ ఛానల్ ఉంది, యూట్యూబ్ ఛానల్. దానిలో ఆయన వరుసగా ఇలాంటి కొంచెం సెన్సేషన్ మ్యాటర్స్ పెడతాడు.
నాకు తెలుసా తమిళనాడు అనుకుంటా, మరి ఏదో నేను మాట్లాడాను కూడా వాళ్ళతో, దాంట్లో ఉన్నదే మీకు చెప్పాను.
హ్మ్.
ఏంటి మా పని, నాకు ఇక్కడికి వచ్చానంటే మన ఇంట్రెస్టింగ్ విషయాలు రేపటి తరానికి చెప్పాలి.
అయితే
యాజ్ ఏ రైటర్గా నేను అది ఇది అని చెప్తే అది బోరు.
హ్మ్.
అందరూ ఎవరి కాళ్ళ ఎవరి ఎవరి సినిమా వాళ్ళదే, ఎవరి సినిమా అయినా సరే ప్రతి సినిమా ఫస్ట్ సినిమానే.
హ్మ్.
మీరు పెట్రోల్ బంక్కి వెళ్ళి హండ్రెడ్ లీటర్స్ పెట్రోల్ కొట్టిస్తే కారుకి అది తీసి ఇలా పెట్టగానే మళ్ళీ జీరోకి వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
అదే ఇక్కడ జీవితం కూడా.
హ్మ్.
మన అద్భుతమైన సినిమా రాసేసాను నేను అని చెప్పి వెంటనే నేను చాలా గొప్ప రైటర్ అనుకో, మళ్ళీ జీరో నుంచే మొదలెట్టాలి నేను ఇంకో సినిమాకి.
కానీ మరి ఎందుకు ఇంతమంది నొచ్చుకున్నారు? ఫర్ ఉదాహరణకి కోడి రామకృష్ణ గారి కుటుంబ సభ్యులు చాలా నొచ్చుకున్నారని వారి వారి మీరు అపాలజీ చెప్పారు, అఫ్ కోర్స్ యాక్సెప్టెడ్.
నేనే పెట్టాను, చెప్పేశాను.
అండ్ చాలామంది పెద్దవాళ్ళు ఫోన్ చేసి అడిగారు, ఎందుకండి మీరు కోడి రామకృష్ణ గారి గురించి వారు అలా మాట్లాడుతుంటే మీరు ఎందుకు అలా ఎలా మాట్లాడతారని. ఇప్పుడు కోడి రామకృష్ణ గారి గురించి మీరు ఒక విషయం మీ అనుభవం చెప్తే మీరు ఆయనతో పనిచేసిన అనుభవంతో చెప్తారని అనుకుంటాం కదా.
అవును అవును,
కాబట్టి మీరు కావాలని ఆయన్ని వాళ్ళ ఏదో ఇంట్రెస్టింగ్ విషయం చెప్పాలని లేనివి కల్పించి చెప్తారు అనుకోం కదా.
అక్క అది అది నేను అది నేను క్లారిటీ ఎలా ఇస్తానంటే, నేను అది సగమే చెప్పి ఆ తర్వాత మనకేదో చిన్న ఈ టెక్నికల్గా ఏదో డిస్టర్బెన్స్ వచ్చి వచ్చినాక ఆ మ్యాటర్ జంప్ అయిపోయాను నేను. అబద్ధం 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 అన్నప్పుడు ఆయన ఇంటికి ఆయన చనిపోయినప్పుడు చూడ్డానికి వెళ్ళినప్పుడు ఆయన చూస్తుంటే ఎన్ని అబద్ధాలు చెప్పేవాళ్ళు ఈయన అనుకుంటుంటే ఆ రోజు నాలో నాకు అనిపించింది ఏంటంటే అబద్ధమే కవిత్వం. ఎంత గొప్పగా అబద్ధం చెప్పగలిగి ప్రేక్షకులను ఒప్పించగలిగితే అంత గొప్ప కళాకారుడు అవుతాడు సినిమాల్లో. Cinema is an cinema not at all natural, seems to be natural. అంత బాగా ఈయన ఒప్పించేవాడు అని అనుకున్నా. ఇది వదిలేసి అది చెప్పేలోకి నాకు ఎర్త్ ఇచ్చారు. నేను దానికి
సో మేము అంటే మీ ఉద్దేశం ఏంటి చెప్పండి ఆ విషయం చెప్పడంలో.
అదే
కాఫీ టీ ఏదో సంఘటన చెప్పారు కదా, గ్లాస్లో కాఫీ ఉంది, అది
ఇది అదే అది ఎగ్జాంపుల్ చెప్పే. ఆయన ఎప్పుడు మేము మా ఇద్దరి మధ్య జరిగేదే, ఆయన ఎప్పుడు ఏది కూడా ఆయన ఒక స్టైల్ ఉంటుంది.
అదొక చమత్కారం అంటారు అయితే.
ఆయన ఆయన ఏంటంటే అదొక ఇది ఎగ్జాంపుల్ కొంచెం ఆయన టీ తాగుతున్నా టీ అని చెప్పారు, కాఫీ అని చెప్తారు అని చెప్పా. అంతేగాని ఆయన అవగారపడాల్సిన అవసరం లేదు. నాకు యాక్చువల్గా నా పేరు తోటపల్లి బాలదుర్గ మధుసూదన్ రావు, టీబీడి మధుసూదన్ రావు అని నాటికలన్నీ రాశాను. సినిమా ఇండస్ట్రీకి వచ్చాక నన్ను తోటపల్లి మధు అని మార్చుకోమంది రావు గోపాలరావు గారు. కానీ మార్చింది కోడి రామకృష్ణ గారు అత్తమెచ్చిన అల్లుడు సినిమాతో.
అదే
గురువుగారు రామకృష్ణ అంటే ఏ బిల్డప్ ఉండదండి, కోడి రామకృష్ణ అంటేనే బిల్డప్. అలాగే మధు ఏముందండి, తోటపల్లి మధు పెట్టుకోని పెట్టింది ఆయన. నాకు ఇరవై సినిమాలు రాశాను, మేము ఇద్దరు మోర్ ఫ్రెండ్స్, చాలా క్లోజెస్ట్ ఫ్రెండ్స్ మేము. అందరికీ తెలుసు, అది ఇండస్ట్రీలో తెలిసిన వాళ్ళందరికీ తెలుసు.
ఆయన మీద నేను ఎందుకు, నాకేంటి, నేను నా అనుభవాలు చెప్పమని మీరు పిలిచారు. నేనేంటంటే అది ఇంటర్వ్యూ కాదు, ఇన్నర్వ్యూ. నా అనుభూతులు అనుభవాలు చెబుతూ ఆ ఫ్లోలో నన్ను ఎంతో బాగా చూసుకునేవాళ్ళు అని అందరికీ జనరేషన్ తెలియని విషయమైన నైంటీ ఫైవ్లో స్టార్ట్ చేసిన వాళ్ళు ఈటీవీ వాళ్ళ శాంతినికేతన్ రాశాను. అప్పుడు నాకు రాత్రి దాకా సిట్టింగ్లు ఉండేవి. అర్ధరాత్రి వెళ్ళేవాడిని తొమ్మిదిన్నరకి సవేరా హోటల్ స్విమ్మింగ్ పూల్ పక్కన మేము కూర్చొని డిస్కస్ చేసేవాళ్ళం. అక్కడ ఎవరో డ్రింక్ చేశారు, నన్ను అసలు చెప్పనే లేదు. మేడం గారి గురించి అస్సలు చెప్పను, ఆవిడ సంగతి నాకు తెలుసు. ఆవిడేంటంటే లీడర్స్ మార్క్ అంటారు, అది పెట్టుకొని ఉంటారు ఎప్పుడు. జయసుధ గారు అంటే మామూలుగా మాకు అభిమానం కాదు, వీరాభిమానం.
అదే ఆశ్చర్యం కలిగించింది ఏంటంటే మీరు చాలా క్లోజ్ అన్నారు కదా అని ఆవిడ అభిమానులు కొంతమంది కొంచెం బాధపడినట్టు సమాచారం.
ఆవిడ ఏమండి, ఈ ఇండస్ట్రీలో బాగా ప్రతి ఒక్కళ్ళకు ఉండేది సెలెక్టివ్ ఇమ్నీషియా అంటారు దాన్ని, సెలెక్టివ్ ఇమ్నీషియా. వాడేంటంటే కొన్ని విషయాలు అప్పుడెప్పుడో జరిగినవి తమకు ఏదన్నా అగైనిస్ట్గా అనిపిస్తే అది మర్చిపోతారు అసలు.
ఇప్పుడు ఎవరు మర్చిపోయారైతే మీ దృష్టిలో? ఎవరైనా కావచ్చు.
ఎవరైనా దీన్ని తీసుకున్నప్పుడు దాన్ని తప్పుగా తీసుకుని వాళ్ళు ఆ రోజుల్లో నేను ఎలా ఉన్నాను, ఎవరితో ఉన్నాను, ఏం చేశాను అనే విషయాల్ని మర్చిపోయి, నాకేంటంటే ఆయన రెండు మూడు సినిమాలు రాసాడు అంత ఆయన క్లోజ్ ఏంటి అన్నారనుకోండి, అది దాని ఉద్దేశం ఏంటంటే సెలెక్టివ్ ఇమ్నీషియా. నన్ను ఇప్పుడు తిట్టాలి కదా ఆవిడకు, హర్ట్ అయ్యారు కదా ఆవిడ, దానికి నేను థౌజండ్ క్షమాపణలు చెప్తున్నాను. ఆవిడకే కాదు, నేను జయసుధ గారికి ముఖ్యంగా చెప్తున్నాను థౌజండ్ క్షమాపణలు. ఆవిడ అభిమానులకి, ఆవిడ కుటుంబ సభ్యులకి, వాళ్ళ కుటుంబ సభ్యుల్లో ఒకడినైనా నాకు కూడా నేను క్షమాపణ చెప్పుకుంటున్నాను. అలాగే ఇంకొకటి చెప్తున్నాను నేను, యాక్చువల్గా చెప్పాలంటే మేడంకి, జయసుధ గారు మీకు నమస్కారం. మన ఇది అంత ట్రావెలింగ్ అంతా మీరు మర్చిపోయి నేను మర్చిపోను. నేనే తప్పు చేయలేదు, ఏ తప్పు చెప్పలేదు, అయినా సరే నన్ను క్షమించండి.
సార్ అంటే నిజంగా సార్, అంటే మా ఉద్దేశం కూడా ఇంటర్వ్యూ చేసినప్పుడు ఇప్పుడు మీరు షిరిడి సాయి మహత్యం లాంటి సినిమాలు రాశారు.
అవును అవును
ఆ సాయి కొన్ని కొన్ని వాక్యాలు మీరు చెప్తూ ఉంటే చాలా ఆ డైలాగ్స్ అది కూడా మీరు డిక్టేషన్ ఇచ్చి రాయించానని we were all అరే భలే వెరైటీగా ఉందే మీ స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్ అని అనుకున్నాం.
డైలాగ్స్.
రెండోది, మీరు ఇండస్ట్రీ వ్యక్తి అయి ఉండి మీ సమకాలీకులు మీరు పనిచేసిన పెద్ద పెద్ద వాళ్ళ గురించి మీరే ఓపెన్గా చెప్తున్నప్పుడు కష్టం వస్తే మీకు వస్తుంది, అయినా మీరు చెప్తున్నారు అంటే మేమేమనుకుంటాం?
అవును అవును అవును
ఆబ్వియస్లీ మీ ఇంటర్ప్రిటేషను లేకపోతే మీరు అన్నట్టుగా నిజంగా మీరు చెప్పే విధానంలో బహుశా కొంతమంది అన్నారు ఆయన నోరు అలా అంత ఫ్రీగా ఆయన మా ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తుంటే అది ఎలా మీరు ఒప్పుకుంటారని.
అవును. ఆయన నోరు ఏంటి,
ఆయన నోరు ఆయన నోటికొచ్చినట్టు ఇలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తూ ఉంటే ఎందుకు అలా ఒప్పుకుంటారని అన్నారు.
అదే ఇష్టం వచ్చినట్టు ఏం మాట్లాడలేదే, నా పరిధిలోనే మాట్లాడాను. ఎవరి గురించి మాట్లాడతారు? మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి గారు ఉన్నారండి, నాకు మద్రాస్ నుంచి తెలుసు. ఏది బిగినింగ్ చెప్పానే ఎయిటీ టూలో డ్రామాలో వాణిమహల్లో శ్రీశ్రీ గారితో జోక్ ఏదో దాని మీద కొంతమంది మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి గారు నాకెంత క్లోజో నాకు తెలుసు.
హ్మ్.
వాళ్ళ మనవాళ్ళు కానీ మనవాళ్ళు కానీ వాళ్ళు ఉండేది విజయవాడ. ఆయన అక్కడి నుంచి వచ్చేసి రంగరాజపురంలో ఉండేవాళ్ళు. వచ్చేసి విజయవాడ చుట్టుగుంట జమ్మి చెట్టు దగ్గర ఆయన మనవరాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు టూ థౌజండ్ ఫోర్లో విజయవాడలో నేను లక్ష్మీ నరసింహలో యాక్ట్ చేయడానికి షూటింగ్కి వెళ్ళినప్పుడు బాలకృష్ణ గారు అలాంటి వాళ్ళ గురించి ఎప్పుడు నన్ను అడిగేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
మనం పోయినసారి ధూళిపాళ గారిని కలిసాం గుంటూరులో, ఇప్పుడు ఈయన మిక్కిలినేని గారు ఎక్కడండి అంటే నేను చెప్పాను, అడ్రస్ చెప్పి ఆయన్ని తీసుకెళ్ళాను.
హ్మ్.
నేను ఎప్పుడు వెళ్ళినా కానీ విజయవాడ ఒకసారి మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి గారు, ఎందుకంటే ఆయన పుంభాన సరస్వతి నటరత్నాలు అని అద్భుతమైన బుక్ రాశాడు, బ్రహ్మాండమైన రచయిత, అద్భుతమైన మనిషి, చాలా ప్రేమగా ఉండేది.
హ్మ్.
అదేంటి ఆ రోజు శ్రీశ్రీ గారి మీద ఆయన అన్న చమత్కారాన్ని చెప్పాను. అందుకని వెంటనే ఇటువైపుకి వచ్చేసి మీకు ఏదైనా ఒకటే మేడం, ఇలా నేను చూపిస్తే ఎలా ఉంది, మామూలుగా అందరికీ ఏదో లైట్ రోజుగాను లేకపోతే తెల్లగాను ఉంది, ఇలా చూపిస్తే అది నల్లగా ఉంటుంది.
హ్మ్.
నేను చూపించాలి, అంతేకాని మీరు ఎలా తిరిగి వెళ్ళి చూస్తే మీకు అలాగే కనబడుతుంది బ్యాడ్గానే. ఇంకా నేను ఏ తప్పు చేయలేదు, అయినా క్షమాపణలు కోరుతున్నాను అందరి తరఫున.
సో అంతే. <chuckles> హ్మ్.
మురళీమోహన్ గారైనా, ఏంటి చంద్రమోహన్ చనిపోయిన చంద్రమోహన్ గారైనా, ఏ చని ఆ లోకంలో ఉన్న వాళ్ళైనా ఈ లోకంలో, నేను మాత్రం ఏది తప్పు చెప్పలేదు నేను.
ఆ! హ్మ్.
బట్ తప్పుగా కొంతమంది అర్థం చేసుకొని బాధపడ్డారంట. ఆ బాధపడిన వాళ్ళందరికీ శతకోటి క్షమాపణలు చెప్పుకుంటున్నాను నేను.
రైట్. అది మీరు అంటే మీ ఆహ్, ఈ చర్య అన్నది చాలా చాలా గొప్ప విషయం సార్. Because ఏదైనా సరే మీరు మీ అంతట మీరు స- సహృదయతతో వచ్చి ఈ ఇంటర్వ్యూ ఇవ్వడానికి ఒప్పుకున్నారు. అయితే
అడిగింది ఎవరు? ఐ డ్రీమ్లో స్వప్న గారు.
హ్మ్.
మామూలుగా ఈ మధ్య వచ్చిన దాంట్లో ఒక బుక్కని ఇచ్చుంటే వాళ్ళు అడిగితే చాలే ఒకదానికి ఇది ఎవరు ఆవిడే కదా నేను మాట్లాడతానని ఫోన్ చేసి నేను ఎవరైతే ప్రాబ్లం ఫేస్ అయ్యారో వాళ్ళకి మాట్లాడగలను నేను.
<chuckles> అ హ్మ్.
నేను నిజం కదా చెప్తున్నాను.
హ్మ్.
నేను మామూలుగా ఇది కెమెరా లేకపోతే ఇంకా చెప్పగలను.
హ్మ్.
నా పరిధి నాకు తెలుసు కదా.
హ్మ్. అది.
నేను అక్షరం ఇంతసేపు మాట్లాడాను. మీ యూనిట్లో ఎవరైనా టెక్నీషియన్ అడిగిన పొరపాటు
అంటే వా- వాళ్ళ వా- ఇప్పుడు అందరి ఉద్దేశం, అందరి ఆలోచన ఏంటంటే సార్, నాకు చెప్పిన ముగ్గురు నలుగురు మాత్రమే, నేను పేర్లు చెప్పను ఎవరెవరు ఏమిటని.
అవునవును,
అయితే వాళ్ళ ఆ- ఆలోచన ఏంటంటే ఎందుకు అసలు వేరే వాళ్ళ జీవితాల గురించి మాట్లాడాలి అని అడిగారు.
జీవితాలు కావండి, నా అనుభవాలు అనుభూతులు అవి.
అవును.
నాది ఇంటర్వ్యూ కాదు ఇంటర్వ్యూ అని చెప్పాను.
అవును, అంతే.
నాకు తెలిసిన ఒక ఒక ఫ్లోగా అలా వెళ్ళిపోయాను. నేనేం ప్రిపేర్ అయ్యి రాలా.
అవును, అనుకోకుండా జరిగిన అవును.
మూడు రోజులు ప్రిపేర్ అయ్యి రాసుకొని కూర్చొని వచ్చి చూసుకుంటూ చెప్పలా, కట్ అని కూడా చెప్పలా. స్టార్ట్ చేసాం, ఎండ్ చేసాం, అయిపోయింది.
హ్మ్.
ఎక్కడ కట్టు కూడా మధ్యలో మనకి జరగల.
హ్మ్. రైట్.
నేను హండ్రెడ్ పర్సెంట్ ఇదిలో ఉన్నాను నేను.
నేనేదో ఎవరినో ఒక పెద్ద మిక్కిలి రాధాకృష్ణమూర్తి లాంటి వాళ్ళని, జయసుధ లాంటి ఒక లెజెండరీ ఇప్పుడు మనకున్న వాళ్ళలో ప్రెషియస్ నటీమణులు అంటే నాకు తెలిసి ఫస్ట్ జయసుధ, తర్వాత జయప్రద. ఈ జనరేషన్ వాళ్ళేగా ఇప్పుడు ఉన్నారు.
అవును
వాళ్ళు సినిమాలు చేయకపోయినా వాల్యూ అలాగే ఉండిపోతుంది.
అవును.
ఏంటి
నో నో మహా అందరూ లెజెండ్స్, అందరికీ అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి, కష్ట సుఖాలు ఉంటాయి, వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జీవితాలు ఉంటాయి, అవన్నీ కాదు.
అవి చెప్పంగా ఆవిడ ఎంతో అది ఎందుకు తీసుకోలేదు మేడం నాకు అర్థం కాలే. ఆవిడ చాలా మెగ్నానమస్గా ఉంటారండి, అమ్మో ఆవిడ చాలా ఇది ఏది లెక్క చేయరు అసలు అని చెప్పాను. అవి తీసుకోలే, ఇవే తీసుకుంటారు ఎవరైనా. ఎవరైనా మన మీద చెడు చెప్తే చెడు కూడా కాదు, చెడు అనుకొని నేను ఇప్పుడు పార్టీలకు వెళ్తున్నాను రోజు అనుకుంటాను. ఇప్పుడు కాదు నేను చెప్పింది, ముప్పై ఏళ్ల క్రితం సంగతి. ఆవిడ ఎక్కువగా పార్టీలు అరేంజ్ చేసేవాళ్ళు వాళ్ళ ఇంట్లో. నే చాలామంది వచ్చేవాళ్ళు. నేను రెండు మూడు సార్లు వెళ్ళాను. నాకు తన స్వయంగా చేతులతో నితిన్ కపూర్ గారు ముల్లంగి క్యారెట్ రెండు తురిమి లైట్గా నిమ్మకాయ వేసి ఇస్తే ఆ డిష్ అదిరిపోయాను నేను. ముల్లంగి ఇది స్పైసీగా ఉంటుంది కదా, అవన్నీ గుర్తున్నాయి నాకు.
అవును,
తిని నేను ఎలా మర్చిపోతాను?
నో అదే అదే అలా అంటే బహుశా మీరు కూడా కొంత స్ట్రెస్ పడి ఉంటారు ఈ ఈ టైంలో.
అయ్యో నాకు మీరు ఫోన్ చేయమంటున్నారండి సంజయ్ కిషోర్ గారు, మేము ఆవిడ అన్నారండి ఏంటి నాకు ఇలా వస్తున్నాయని స్వప్న గారు అంటే నేను అప్పటి నుంచి భయపడ్డాను.
అంటే
అంతకుముందు నేనేమి దెబ్బల
అంటే ఇదివరకు నేను లోగడ కూడా మీ ఇంటర్వ్యూస్ కొన్ని చూశాను, చాలా కొన్ని ఛానల్స్లో ఇచ్చారు మీరు, ఓపెన్గా మాట్లాడారు, ఇంతకంటే ఓపెన్గా.
చాలా ఓపెన్గా కూడా ఇచ్చాను.
కానీ ఈ ఇంటర్వ్యూకి ప్రత్యేక దృష్టి వచ్చింది, అది ఖచ్చితంగా లేదండి ఆ సందర్భం, I dream I డ్రీమ్కి ఉండే ప్రాచుర్యం అదంతా.
అవును, because of స్వప్న గారు అండ్ I dream.
బట్ ఏదేమైనా మీ సంకల్పం, మీ ఉద్దేశం అది కాదని మీరు క్లారిఫై చేస్తారు క్లియర్గా, రైట్?
ఇప్పుడు క్లారిఫై చేసేస్తున్నాను. నేను ఒకవేళ తప్పుగా చెప్పానని వాళ్ళు ఫీల్ అయితే మాత్రం వాళ్ళకి శతకోటి వందనాలు. మా జయసుధ గారు ఎప్పుడు క్రైస్తవంగానే ఉండాలి. క్రైస్తవము అంటే మతం కాదు అది. క్రైస్తవము అంటే పర్షియన్ లాంగ్వేజ్లో శుభము, సంతోషము, సంపద, అది అవన్నీ కలిగి ఉన్నది యేసుక్రీస్తు అని పర్షియన్ లాంగ్వేజ్లో ఉంది.
ఆహా,
ఆవిడ సర్వ వేళలందు ఇప్పుడున్న జనరేషన్లో మెడికల్ అడ్వాన్స్మెంట్కి నూరేళ్ళు కాదు నూట పాతికేళ్ళు చక్కగా ఉండాలని ఆవిడ్ని నేను నేను పూజించే అందరి దైవాలతో కలిపి ఆవిడ క్రైస్తవంగా ఉండాలని పూజిస్తున్నాను.
కోరుకుంటారు, రైట్. సో అయితే మరి మధు గారు, మీరు అంటే ఇప్పుడు ఇది క్లారిఫై అయిపోయింది, మీరేమన్నా వాళ్ళకి ఫోన్లు చేయడం చేయదలుచుకున్నారా? అంటే ఊరికే మాట కలపడానికి ఇంకేది కాదు, ఎందుకంటే అదే ఉండవు.
అబ్బే అవి ఉండవండి సినిమాల్లో. అసలు సినిమాల్లో మన అవసరం. నేను అదే దాసరి గారితో ఎప్పుడైనా ఆయన ఎప్పుడు తిట్టేవాళ్ళు, ఏమయ్యా నువ్వు పని ఉంటే కానీ రావు, నన్ను ఒకడిని చిరంజీవి గారిని ఒకడిని, నువ్వు పది రోజులు ఒకసారి కలవాలయ్యా అంటే ఎవడండి లోపల రానిస్తాడు? మీరు ప్రోగ్రాం చెప్తే నేను లోపల రాగలను, నేను ఫోన్ చేస్తే మీరు ఎత్తి మీరు నన్ను చెప్పి అది ఏదో పని లేకుండా ఎలా అలా మీరు చేసుకుని నేను చేసుకోగలను. నేను ఎప్పుడు ఎవరికి చేయను, వాళ్ళు చేస్తే వెళ్తాను కదా. సరదాగా వెళ్ళి అక్కడ కూర్చోవడం అలాంటి వాళ్ళు ఉన్నారు, నేను చూశాను ఎంతోమందిని. అలా నా వల్ల కాదు.
కానీ అంటే ఒకటి సార్, సినిమా ఇండస్ట్రీలో ఏంటంటే మహామహులు అందరి జీవితాలు, వాళ్ళ వాళ్ళ కష్ట సుఖాలు అవన్నీ తెలుసుకోవాలి, పంచుకోవాలని ప్రజలకు ఉంటుంది. ఎందుకంటే ప్రేక్షకుల
నాకంటే రెచ్చిపోయి చాలామంది అడ్రస్ లేని వాళ్ళు మాట్లాడుతున్నారు యూట్యూబ్ ఛానల్లో. నాకంటే రెచ్చిపోయితే మహామహులు ఈరోజే ఎన్టీ రామారావు గారి ఇది బర్త్డే, ఈరోజు పుట్టినరోజు, సినీ కళామ తల్లి ముద్దు బిడ్డ, ఆయన మీదే మాట్లాడుతున్నారు.
ఇప్పుడు ఇప్పుడు ఇదే ఎవరైనా అవును కళామ తల్లి
ఇది తప్పదండి. ఒక మాట అనేవాళ్ళు దాసరి గారు, ఏమండి ఇలా అన్నారంటండి నన్ను అని చెప్పేవాడు నేను మీ ఆఫీస్లో. అది మధు ఒకటేనయ్యా, కాయలుంటేనే చెట్టును రాయి పెట్టి కొడతారు. నిన్నెవరైతే విమర్శిస్తారో, నీ గురించి బ్యాడ్గా చెప్తారో అప్పుడు నువ్వు ఫామ్లో ఉన్నట్టు. వదిలేసి పాపం thotapalli madhu ఒకప్పుడు ఎలా ఉండవు అన్నా అంటే నువ్వు చచ్చిపోయినట్టు అని చెప్పేవాళ్ళు. అంతే అంతే అనుకోవాలి, అంతే తప్ప ఇక్కడ మనం బతికేది ముగ్గురు కోసం అండి. నేను నేనున్నాను, నేను బతికేది ముగ్గురు కోసం. నెంబర్ వన్ నా కోసం, నెంబర్ టూ నా కోసం, నెంబర్ త్రీ నా కోసం.
అంతే,
మిగతావన్నీ మిథ్య, తరువాతే మిగతా వచ్చేవి. ఫస్ట్ మనమేంటి
కరెక్ట్, అంతే కదా సార్. ఇప్పుడు మీరు యాక్టివ్గా రాస్తున్నారు సార్ సినిమాలు?
రాస్తున్నాను, రెండు మూడు స్క్రిప్ట్లు జరుగుతున్నాయి.
కొన్ని కొన్ని రాస్తున్నారు. ఏమన్నా మీరు ఆందోళన పడ్డారా సార్ మనలో మాటగా ఫ్రాంక్గా?
దేనికి
అంటే ఇండస్ట్రీలో నేను నేను చేసిన ఈ వ్యాఖ్యల వల్ల మళ్ళీ నన్ను నన్ను అందరూ కట్ చేస్తారని ఒక బాధ వచ్చిందా? అలాంటి ఫీలింగ్ రాలేదు?
అసలు మొదట ఫిట్ చేస్తా కదా వాళ్ళు కట్ చేయడానికి
<laughs> ఎందుకు ఎందుకు అంత మాట అనేశారు?
అంటున్నా. ఎవడెప్పటికీ ఇక్కడ ఏ సంబంధం ఉండదండి. క్యాస్ట్ అంటారు, దానివల్ల పైకి వచ్చారంటారు, ఆ కులం చెప్తారు, ఈ కులం ఏం కాదు. సూపర్, నువ్వు ఒక్కసారి జనం నిన్ను యాక్సెప్ట్ చేసి హిట్ అయితే నీ కులం ఇలా మొత్తం తీసి పక్కన పెడతారు. నువ్వు పరమ వెధవైనా నిన్ను పెంచి పోషిస్తారు. ఎప్పుడైతే నీ స్టార్డమ్ తగ్గిపోయిందో, as a writer, as a artist, as a director అయిపోయిందో, నువ్వు చాలా బుద్ధిమంతుడైనా సరే నిన్ను పక్కనున్న పిలవరు. అమెరికాలో ఉన్న చార్టర్డ్ ఫ్లైట్ ఇచ్చి తీసుకొస్తారు. సినిమా అది. ఇక్కడ ఎవడి మీద ఎవడో అది ఇదే ఫ్రీలాన్సింగ్, ఎవరి మీద మన అదృష్టం.
మెహర్బానీలు ఉండవు.
నేను ఎప్పుడు చెప్తా ఉంటాను, అదృష్టవశాత్తు వచ్చిన అవకాశాన్ని మంచితనంతో నిలబడి మర్యాదగా వాడుకుని మన ప్రతిభను చూపించాల్సిన రంగం సినిమా రంగం. ఇక్కడ అదృష్టం ఉండాలి ఫస్ట్, మంచితనం ఉండాలి, తర్వాత ఆఖరి ప్రతిభే ఉండేది. బట్ రాను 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 ప్రతిభ వెనక్కి వెళ్ళినా కానీ వాడు మంచితనంగా మంచి ఇదిగా ఉన్నాడంటే వాడికి ఉంటానే ఉంటాయి. మీ టాలెంట్కి మాత్రమే కాదు, పోను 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 టాలెంట్ తక్కువైనా కానీ ఆయన కూడా పెడదాం అనుకుంటారు అని మాకు తెలియదు. నేను ముప్పై ఎనిమిదేళ్ళు అయింది, అంతకుముందున్న ముప్పై ఎనిమిదేళ్ల ముందంటే ఇప్పుడు పదే అంతకుముందు పదేళ్ళగా నేను ఐదు ఏట మొదలెట్టు డ్రామాల్ని.
ఇదే పనిలో ఉన్నాను నేను.
అవును, కరెక్ట్.
నేను కళామ తల్లి తప్పు, నాకు సినిమా తప్ప తెలియదండి. ఎవరి గురించో చెప్పి పెద్ద ఇప్పించి, అది ఎవరన్నా ఇప్పుడు టాప్లో దూసుకెళ్తున్న వాళ్ళ గురించి మాట అంటావు నువ్వు అంటే తప్పు. నా మనసులో అది ఇన్నర్ వ్యూ, not interview. మరొకసారి చెప్తున్నాను, నా అనుభూతులు అనుభవాలు నాకు తెలిసిన రీతిలో చెప్పాను.
ఆ హక్కు మీకు ఉంటుంది.
కొన్ని తప్పులు జరిగాయి అని ఫీల్ అయ్యారు కాబట్టి నేను శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ శతకోటి నమస్కారాలు అందరికీ, అందరికీ ఆ ఇంటర్వ్యూలో నేను వాడిన పేర్లు అందరికీ పెద్ద ప్లస్ పెట్టి మా మేడం జయసుధ గారికి కూడా క్షమాపణలు, స్పెషల్ క్షమాపణలు చెప్తున్నాను.
అవును, స్పెషల్గా చెప్తున్నారు. రైట్, తప్పకుండా ఇవన్నీ సమసిపోయి సార్. ఇండస్ట్రీలో మీరు చూసిన అంటే గొప్ప రచనా శైలులు కావచ్చు, మీరు రైటర్ కాబట్టి బేసిక్గా, అలాగే పాటల రచయితలు ఏ విధంగా రాశారు పాటలు, ఇలాంటి అంశాల మీద తప్పకుండా ఒక సిరీస్ చేయాలి మీతో.
అవును, బ్రహ్మాండంగా చేద్దాం, బ్రహ్మాండంగా చేద్దాం. అసలు మంచి మనకు బుద్ధి వచ్చిందిగా, ఇప్పుడు తెలుస్తుందిగా ఆహా అని. నాకు అన్నీ తెలుసు, కానీ నేను మనస్ఫూర్తిగానే చెప్పాను ఆ రోజు. ఈసారి మనం మంచి వాళ్ళ గురించి, సముద్రాల గురించి, ఒక ఆరుద్ర గురించి జనానికి తెలియాల్సినవి ఈ నెక్స్ట్ జనరేషన్. కొంతమంది అండి, నేను ఊరికి రేడియో ఇంటర్వ్యూ ఇస్తేనే నాకు ఫోన్లు వస్తాయి యంగ్స్టర్స్ రైటర్స్ దగ్గర నుంచి, అబ్బా ఇంత మ్యాటర్ ఎవరు ఇస్తారు సార్, ఎంత బాగా ఇచ్చారు సార్ అని.
వాటన్నిటికీ ప్రామాణికం సార్ మీరు అంటే వారి వారి జీవితాలు ఎలా తెలుసుకున్నారు? జస్ట్ మా క్యూరియాసిటీతో
చదివి, చూసి, విని, అడిగి ఇవన్నీ ఉంటాయి.
అన్నీ చూసుకో.
చదవాలి, చూడాలి, కొన్ని కొన్ని అడగాలి. ఆర్టిస్ట్ మనతో పనిచేస్తున్నాను అనుకోండి, సత్యనారాయణ గారు, ఆయన్ని అడిగి అప్పట్లో ఎలా ఉండేది అది, ఆ పిచ్చి నాకు
సో అలా అడిగి తెలుసుకున్న విషయాలు మీరు మామూలుగా చెప్తుంటారు.
అన్నీ అలా అడిగి అడిగి తెలుసుకోవడం, చదివి తెలుసుకోవడం, చూసి తెలుసుకోవడం.
ఓకే,
నా దగ్గర చాలా మంచి విషయాలు ఉన్నాయి.
సో అయితే మొత్తానికి మధు గారు మీ అదే మీ సినీ కుటుంబంలో అలజడులు అవన్నీ కూడా పూర్తిగా సమసిపోయాయని మేము నమ్ముతూ, పోతాయి సమసిపోతాయని ఆశిస్తూ, మీరు ఈ ప్రత్యేక ఏంటది ఇంకా ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ అనాలా దీన్ని, క్షమాపణ చెప్పే Interview కోసం అంగీకరించి వచ్చిన సహృదయతతో వచ్చినందుకు మీకు ధన్యవాదాలు మధు గారు.
ఇంటర్వ్యూ మీద interview. Thank you, thanks a lot, thanks a lot madam.
నమస్కారం. అది అండ్ అలాగే iDream ప్రేక్షకులకు కూడా చిన్న వివరణ సవరణ ఏమిటంటే, ఇక్కడ వచ్చే వ్యక్తులందరూ ఒక స్థాయి ఉన్న వ్యక్తులే వస్తారు. ఆ స్థాయి ఉన్న వ్యక్తులు వారి వారి అనుభూతులు అనుభవాలు పంచుకుంటున్న సమయంలో ఒక వ్యక్తిత్వ హననం జరిగితే తప్ప, లేదు కించపరిచే వ్యాఖ్యలు చేస్తే తప్ప వారి వివరాలని ప్రశ్నించే అధికారం చాలా అంటే వ్యాఖ్యాతగా ఉండకపోవడమే మంచిదని నా అభిప్రాయం. ఎందుకంటే వారి వారి అనుభవాలు చెప్తారు కాబట్టే వారిని ఆహ్వానిస్తాం. చెప్తున్నప్పుడు ప్రతి చోట ఖండించి ఇదిలా చెప్తారు అదిలా చెప్తారని అడగడం సబబు కాదని భావిస్తూ, అట్ the same time అందరూ మనవాళ్ళు, అందరూ కావాలి కాబట్టి అందరికీ ఈ ఇంటర్వ్యూ క్లారిఫికేషన్ ఇస్తుందని చెప్పి ఆశిస్తూ నమస్కారం.